నేనైతే కాయగూరలన్నీ కట్ చేసుకుంటున్నానండి. బెండకాయలు కట్ చేసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా అన్నీ కట్ చేసుకున్నాను ఆల్రెడీగా. ఈరోజు ఒక మంచి ఐటమ్స్ చేసి మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ఎలాగుంటుందో తెలియదు. ఈ వీడియో తీయ తీయకూడదు అని అనుకున్నాను ఈవేళ, కానీ సరే మరి వీడియో ఈవేళ ఏం లేదు కదా అని చెప్పేసి తీశాను. యాప్లకి క్యారెట్ టమాటా కలిపి అన్నీ ఒక రైస్లా చేసాను, కట్టేసాను క్యారేజు. ఇదిగోండి బెండకాయలు, మళ్ళీ క్యారెట్. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, ఎప్పుడు కూడా బాగుండాలి. చక్రాలకు కట్ చేసుకుంటున్నాను. కత్తిపేట కొద్దిగా దారు చేయించాలి. ఇదిగోండి ఇలాగే ఉంటాయి. ఒక్కొక్క వంకాయ ఎంత రేటు? రెండు. ఇది మొత్తం చూసారా లోపల పాడైపోయింది. ఇప్పుడు ఇంకొకటి ఇది ఎలాగుంటుందో చూడాలి. కొంచెం అందుకే భయం నాకు వంకాయలు, వంకాయ కూరలన్నీ, వంకాయ అన్నీ చక్రాలండి. మనం కొద్దిగా ఇలా గంటే గంటు చేసుకుంటూ కొద్దిగా వేగం కట్ అయిపోతాయి అన్నమాట. దీంతో కుస్తీ పట్టక్కర్లేదు, ఇది పర్వాలేదు. కుస్తీలు పట్టకుండా ఈజీ. మాలతి అంటే ఈజీ పనులు చే చేసేస్తుంది. ఎవరు? హైదరాబాదు వంగ సుజాత గారు. మాలతి గారు చాలా ఈజీగా మీరు చేసేస్తున్నారు వీడియో అని చెప్పారు. ఇది బాగాలేదు, మళ్ళీ అడుగున ఇవి బాగున్నాయి, ఇది బాగాలేదు. ఈవేళ చూడండి నాలుగు పీసులు వచ్చాయి. ఈ నాలుగు పీసులు ఏం చేద్దాం చేద్దాంలేండి. ఓకేనండి, కట్ చేస్తే ఇదిగోండి రెండు వంకాయలకి అర కేజీ వంకాయలు, రెండు పెద్దలు, నాలుగు పీసులు వచ్చాయి. ఇంత పాడైపోయింది. అన్నీ రేటే, మళ్ళీ రేట్ అయినా అలాగే. నాకు ఇక్కడ ఏమున్నాయి అవే నేను తీసుకున్నానండి. ఒక క్యారెట్, ఇంకా క్యారెట్లు ఉన్నాయి కానీ ఎక్కువైనా స్వీట్ అయిపోద్ది. బెండకాయలు నాలుగు, మూడు మూడు బెండకాయలు పప్పు ఆల్రెడీగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈవేళ మన వంటలు ఏమేం చేస్తాననేది మీరు చూసేసండి.
స్టార్టింగే ఇటుక ఇబ్బంది పెట్టేస్తాను. కుక్కర్లో కందిపప్పు వేసుకున్నానండి నేను, కందిపప్పు. ఓకేనండి. నేను అలా పెట్టను, నాకు నచ్చదు స్టవ్ మీద గరిటెలు పెట్టి మళ్ళీ దాని మీద ఇబ్బంది. కందిపప్పు ఈ తర్వాత వాటర్ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఓకేనండి. ఇదిగోండి బౌల్ వేసుకున్నాను. అంటే తపేలా, బౌల్ అంటే తపేలా. శశి బంగారం ఈవేళ ఏం కర్రీ చేశారో ఏం కూర వండారో ఏటో తెలీదు. ఇదిగోండి ఆల్రెడీగా, అయ్యో సారీ ఏమనుకోకండి, తపేలా వేసుకున్నాను. ఈ తపేల తర్వాత ఈ పప్పు పిందలో యాడ్ చేసుకోవాలి. నేను పప్పు పులుసు చేస్తాను. ఏంటంటే సాంబార్ అయితే సాంబార్ పొడి వేయాలి, ఒక సాంబార్ పొడి వేయను, ఉన్ని వల్ల వేసి పప్పు పులుసు చేస్తాను చూడండి మీరు. ఓకేనండి. పప్పు పులుసు తర్వాత పక్కన ఇంకొక ఐటమ్స్ వేపుతాను చూడండి. కందిపప్పు తీసుకున్నాను నేను, రెండు విధులు ఒక్క కుక్కర్లో పెట్టుకున్నాను. ఎక్కువ ఫ్యామిలీ కాదు కాబట్టి కొద్దిగా వేడెక్కాలి. ఓకేనండి. మనకి దీంతో సరిపోతుంది, ఫ్యామిలీ ఎక్కువ కాదు కదా. మా యాప్లు ఇంక సాయంకాలం వస్తుంది, స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి మధ్యాహ్నం మా వారు నేను నైట్కి తింటే తింటుంది సాంబార్ అన్నం. అందుకు నేను పెద్ద తప్పాలు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మా ఇంట్లో ఎవరు అలా తినరండి. ఏ పూటది ఆ పూటే అయిపోవాలి. మా ఇంట్లో ఎవరు అలా తినరు, నేనే తిన్ను. మా వా మా ఇంట్లో వాళ్ళకి ఎందుకు ఎప్పటికప్పుడే వే రైస్ కూడా తినే ముందు. అందుకే నేను రైస్ ఎక్కువ చూపించను. ఎప్పుడైనా చూపిస్తే అది యాపిల్ కోసం తెల్లవారు ఏదైనా పని ఉంటే వెళ్ళిపోతాను, లేకపోతే లేదు. ఇదిగోండి ఆల్రెడీ బెండకాయలును క్యారెట్ పప్పు పులుసు నేను ఎలా చేస్తున్నాను చూడండి. ఈ పప్పు పులుసులో సాంబార్ పొడి వేసుకుంటే సాంబారు, ఇది పప్పు పులుసు, పప్పు చారు అంటారు, పప్పు పులుసు అంటారు. ఓకేనండి. అది పరిస్థితులు. ఇవన్నీ ఎత్తి పెట్టేద్దాం ఒక దగ్గర. వంట కన్నాను ఐటమ్స్ తోమడానికి ఎక్కువ అయిపోతాయి. అన్నీ ఒక రెండు బకెట్లు వస్తాయి సామాన్. అది పరిస్థితి. ఇలాగుందా? వంకాయ ఎప్పుడు వేయకూడదు. వంకాయ ఎప్పుడు వేసామనుకోండి కొంచెం దినిలాగా అయిపోద్ది. అది ఉడుకుతునేటప్పుడు బెండకాయలు కొంచెం ఉడకాలి కదా, క్యారెట్ బెండకాయలు ఉడికిన తర్వాత సగం ఉడికిపోయాక అప్పుడు ఈ వంకాయలు వేసుకోవాలి. ఈ వంకాయలు నేను వేరే విధంగా చేద్దాం అనుకున్నానండి, వేరే పక్కన, అందుకే ఇలా కట్ చేశాను. కానీ వంకాయ ముక్కలు రాలే. మరి సాంబార్కే సరి సాంబార్ కాదు పప్పు చారుకే సరిపోతున్నాయి కాబట్టి మరి నేను ఇంకా ఏం చేయలేదు. ఇందులో మనం ఏటేటి వేసుకోవాలో ఒక ఐదు నిమిషాలు చూపిస్తాను ఉండండి. తర్వాత ఇది ఉడుకుతునేటప్పుడు ఇటు మార్చి ఇటు ఇంకొక ఐటమ్స్ పెడదాం, సరేనండి. చూడండి, పప్పు బెండకాయలు క్యారెట్ ఉడుకుతుంది కదా, ఇలాంటప్పుడు మనము ఇవ్వండి ఒక ఇది టమాటా యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద టమాటా వేసుకున్నాను నేను, అంటే క్వాలిటీ మీకు ఎంత సరిపోద్ది అంత వేసుకోండి. ఇక పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, ఇదిగోండి పసుపు, కారం, మసాలా కారం, కల్లుప్పు డైరెక్ట్గా వేసుకొని మనము ఇలాగా కలుపుకోవాలి. నేను పప్పు పులుసు చేస్తున్నాను. ఇప్పుడు మనము ఇది ఏం చేస్తామంటే అటువైపు తిప్పేసి ఇటువైపు ఇంకొక ఐటమ్ చేస్తాను. పప్పు పులుసుతో ఏంటనేది మీకు చూపిస్తాను, సరేనండి. ఈ వంకాయ ముక్కలు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బెండకాయ క్యారెట్ ఉడికే కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు టమాటా అన్నీ వేస్తాం కదా, ఇవి ఇలాగా ఉడకనియండి. ఇప్పుడు ఇది కళాయి వేసుకున్నాను కదా, ఆయిల్ తీయాలి క్యాన్లో. ఇప్పుడు సరిపోద్దులేండి. ఓ ఈ ఉడకని ఇలాగా చక్కగాను కొద్దిగా మనము ఉడికాక ఉడుకుతునేటప్పుడు కొద్దిగా కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే పప్పు పులుసులోనైనా సాంబార్లోనైనా సూపర్గా ఉంటుంది, టేస్ట్ వస్తుంది. కొబ్బరి తురుము వేసుకుంటున్నాను, ఎక్కువ లేదు, ఒక రెండు స్పూన్లు వేసాను నేను. ఇంకా పోపులో వేసుకుందాం మనము. ఇది ఇలా ఉడకని చూపిస్తాను మీకు. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, చిప్స్ ఇవి యాపీస్ ఉంచమంది యాప్లి సాయంకాలంకి.
కొద్దిగా వేద్దాం, ఎందుకు ఎక్కువ, తన మట్టుకే మన మట్టుకే ఏం కావాలండి, మనం ఏం తినే అంత ఇది లేదు మనకి. ఇలాంటివి నాకు ఎందుకండి, ఇలాంటి గొట్టాలు అయితే తింటాను. ఇవి గొట్టాలే కలర్ కలర్ కలర్గా ఉంటాయి కదా, అందువల్ల పిల్లలు బాగుంటాయి. ఇవి పెద్దవాళ్ళు తింటారు, చాలామంది తింటారు. నాకు అవి తినాలనిపిస్తుంది, పెద్ద గొట్టాలు ఉంటాయి కదా ఎల్లో కలర్, అవి తినాలని రైస్తోనైనా ఖాళీగా అయినా తింటాను. ఇవైతే మనకి వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీంతో మనం అన్నీ రెడీ పెట్టుకోము, అన్నీ ఎతుక్కుంటాం. ఎతుక్కోకుండా అన్నీ రెడీ పెట్టుకోండి, మీరైతే పక్కన పెట్టుకోండి అన్నీ. సూపర్ కలర్ కలర్గా చూసారా పిల్లలకి. మనం గొట్టాలు తెచ్చాను అయిపోయాను కదా, అవి అయిపోయేవి. ఇవి తీసుకోమంది ఇప్పుడు. నీకోసం అవి తెచ్చుకున్నావు, నా కోసం ఇవి తేనన్నది. యాప్లు అబ్బో పిల్లలు తెలివితేటలు ఎక్కువైపోతున్నాయండి పిల్లలకు కూడా. మనకి చిన్న కలర్లు అండి చూడండి, బొంగరాల్లాగా చిన్న చిన్న కలర్స్, రెడ్ గ్రీను చూసారా. ఇలాంటి పిల్లలకు బాగుంటాయి. ఓకేనా, ఈ పని అయిపోయింది కదా, ఇవి ఎత్తి పెట్టేద్దాం. అక్కడ ఉడుకుతుంది. ఏంటి ఒక్క నిమిషం ఈ కళాయి దింపేసి ఇది అటు తెచ్చి లేకపోతే ఉడికాక పోపు పెట్టి మీకు చూపిస్తాను. అప్పడాలు నా కోసం అప్పడాలు వేపుతున్నా. యాప్ వేపకూడదు అనుకున్నాను కానీ వేపిస్తాను, ఎందుకంటే మా వారికి మాకు ఉండాలి కదా. ఈవేళ వేరే ఐటమ్స్ చేద్దాం అనుకున్నానండి, కానీ అలాగ అయిపోయింది. ఏం చేద్దాం, వంకాయలు పా ఇదైపోయి పుచ్చిపోయాయి. మంచి వంకాయలని అంత డబ్బులు తీసుకున్నాడు. అలా ఆ లోపల అతనికి తెలియదులేండి, లోపల చూడలేదు కదా. ఎవరైనా అంతే. మేడి పండు చూడు, అదేటో శాస్త్రం ఉంది కదా, నేను అననులేండి, వచ్చిగానే అన్ను. ఏంటి మాలతి అంటే శాస్త్రాలు కూడా పొడుస్తుంది, శాస్త్రాలు కూడా అంటుంది అని అంటారు మీరు, అందుకోసం చెప్తున్నాను. పొట్ట ఇప్పు తీస్తే పురుగులు ఉండని. ఇప్పుడు యూట్యూబ్లోనండి కొంత నేను చెప్పాలనుకుంటున్నాను. యూట్యూబ్లోకి మేమందరం పాత వాళ్ళం అందరం ఎప్పుడు అలాగే ఉన్నా. నాకు కూడా మెసేజ్ పెట్టారు, మాలతి ఆంటీ ఏంటి ఎప్పుడు ఒకేలాగా ఉంటారు అంటే, ఏంటి యూట్యూబ్ ఉందని మారిపోతామా? మన ఫ్యామిలీ, మన చుట్టాలు, మన బంధువులు, మనం వంటలకు వచ్చాం, వంటలు మానేసి ఓ వేరే వేరే వెళ్ళిపోతున్నారు. అది చాలా తప్పండి. రేపు పొద్దున్న మన పిల్లలకి మన ఫ్యామిలీకి దెబ్బ. చెయ్యొచ్చు, రీల్స్ చెయ్యొచ్చు, రీల్స్ కూడా చెయ్యొచ్చు, కానీ వంటల విషయంలో మానేసి ఏ నేను నాకు ఎంతోమంది అన్నారు మీరు ఎప్పుడు ఒకలేలాగా తయారవుతారు, ఒకేలాగా ఉంటారని. నా నాకు ఇదే నచ్చింది, ఇలాగే ఉంటాను. నన్ను ఎవరు మార్చలేరు. యూట్యూబ్ మార్చేస్తుంది ఏంటండి, యూట్యూబ్ అనేది వంటలు చూస్తారు అంతేగాని మనల్ని కాదు. మనం చూస్తారు కానీ ఈ గెటప్ చూస్తారు, వేరే గెటప్ వేస్తే అమ్మో ఇందులోనే ఇలాగ ఉంది, ఇంకా బయటనే ఇలాగ ఉంటుంది అని అంటారు. అలాగని కాదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ మా మాలాంటి వయసు వాళ్ళకి మాత్రం అవి కరెక్ట్ కాదు. అమ్మాయిలు మీ ఇష్టం, ఓకేనండి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పప్పు చూపిస్తాను, చూపించి మీకు నేను పోపు పెట్టుకుంటాను. అదే పప్పు చారు, ఓకేనండి. పప్పు చారు, పప్పు చారులో పులుపు వేయాలి కాబట్టి పులుపు వేసుకుందాం. చూడండి పప్పు పులుసు చూసారా, వంకాయలు వెలగుడికిపోయి ఇలాంటప్పుడు ఉడికేటప్పుడు మనం కొద్దిగా మీకు సరిపోయిన, మీరు పులుపు ఎక్కువ తీసుకున్నారనుకో, నేను నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి, చింతపండు గుజ్జు నేను వేసుకుంటున్నాను. ఇదిగోండి, దీని మీద చాలదు కదా, కొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చిక్కదనం వచ్చేస్తుంది కదా మనకి, ఇదిగో సరిపోతుంది. పప్పు పులుసు చూసారా. ఇప్పుడు ఇది ఎలా కొంచెం ఉడికాక నేను పోపు పెడతాను. ఏటేటి వేస్తాను చూడండి మీరు. చూసారా బెండకాయ ముక్కలన్నీ. ఈ పప్పు పులుసుకి పోపు నేనేం పెడతాననేది మీరు చూడండి. కొంచెం ఉడకని. ఇదిగోండి పోపు పెట్టుకుంటాను. ఇవన్నీ వేసుకొని కొత్తిమీర కొద్దిగా వేసాను, కొత్తిమీర కొద్దిగా ఉంచాను. ఇలాగొస్తే ఇవ్వండి మన అప్పడాలున్న యాపిల్ కోసం కలరు ఫుల్గా గొట్టాలు మాకు అప్పడాలు. ఇదిగోండి ఇక్కడ సాంబార్ బాగా మరుగుతుంది. సాంబార్ కాదులేండి, పప్పుచారు. ఏముంది పప్పుచారు అంటే సాంబార్ అంటే ఒకటే, కానీ నేను సాంబార్ పొడి లేదండి, అయిపోయింది. నేను బయటది కొనండి, ఇంట్లో తయారు చేసుకుంటాను కాబట్టి నాకు సాంబార్ పొడి బయటిది అనేది నేను ఏవి వేయనండి. ఏవైనా ఇంట్లో కొద్ది లేట్ అయినా ఇంట్లో తయారు చేసుకుంటానండి. అది నైట్ పదకొండు గంటలకైనా నేను తయారు చేసుకుంటానండి. పడుకునే ముందే నాకు కొన్ని పనులు నేను చేసుకుంటానండి. మీరు ఏమంటానండి కానీ చూసారా, కొద్ది దగ్గర ఉడికిపోయాక నేను పోపు పెడతాను చూద్దురా. ఆల్రెడీ ఇందులో అప్పడాలు వేపుకున్నాను కదండి, ఆ ఆయిల్ ఉంది, కొద్దిగా ఆయిల్ తీసాను ఎక్కువ ఆయిల్ అనేసి. కొద్దిగా పప్పు కాబట్టి నెయ్యి కంపల్సరీగా వేసుకోవాలండి. పప్పు పులుసు అయినా సాంబార్ అయినా పప్పు టమాటా అయినా వేసుకోవాలండి. ఇదిగో నెయ్యి కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మాతే అంటే వేసుకోమంది అని మాత్రం అనకండి, ఎందుకంటారా అది అందరూ అక్కడ ఉంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఉండకపోద్ది. అంటే పిల్లలు తింటారు కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ టేస్ట్ ఉంటుంది. ఇవి చూడండి ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు నేను ఏం వేస్తున్నాను చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది అనకూడదు కానీ చెన్నై వాళ్ళు చేసే సాంబార్ అండి, పప్పు పులుసు సాంబారు, పప్పు పులుసు చెన్నైలో చేస్తారండి. చెన్నై వాళ్ళందరూ ఇలాగే చేస్తారండి. సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అది ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు. ముందు ఎండుమిర్చి వేసామనుకోండి అవి మాడిపోతాయి. మాడిపోయాయంటే ఇంక మనం తినలేం. మాలతి అంటే కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కొద్దిగా మెంతులు వేయండి. ఎందుకంటే సలవ, మెంతులు సలవ టేస్ట్ బాగుంటుంది. నేను వేసుకుంది అదే పప్పుచారులోన. ఒక్క రెండు నిమిషాలు. ఈవేళ మా ఇంట్లో ఇదే మామూలు మొన్న బెల్లం పచ్చడి ఉంది కదా, అది కూడా తినాలని తింటాను. మరి ఈవేళ సోమవారమైనా లక్షవారమైనా మరి శనివారమైనా ఇవే కదండి వంటాయి. అందుకు ఈవేళ ఏదో ఒక వారం మీరు చెప్పుకోండి. కానీ మన బొంబాయి ఆమె అంటున్నారు, బొంబాయి బంగారం, బొంబాయిలో ఉంటారు రేఖా బంగారం, మాలతీ బంగారం మీరు నా కోసం చెప్పలేదు, అందరి కోసం చెప్పారు, నన్ను కూడా చెప్పండి, నన్ను కూడా మర్చిపోయారా అని. నిన్ను కూడా మర్చిపోలేదమ్మా, చెప్తున్నాను ఈ వీడియోలో. నీ వీడియో చూస్తున్నా కాబట్టి నీకు తెలుస్తుంది. నా వీడియో పూర్తిగా ఎవరు చూస్తున్నారో వాళ్ళకి తెలుస్తున్నాయండి అన్నీ. నేను ఇప్పుడు ఏగు తినేటప్పుడు మన కొత్తిమీర కూడాను ఇందులో కొద్దిగా ఇందులో కొద్దిగా ఉంది కాబట్టి ఎక్కువ వేసేసుకుంటున్నాను నేను, అంతే కదండి. ఇప్పుడు మనము ఇది మాత్రం వేయండి, కడుపు ఉబ్బరం ఉబ్బరం ఉండదు. ఎందుకంటే లైట్గా వేసానండి నేను. ఇంకా స్మెల్ ఎవరికైతే ఇష్టం ఉండదో అది వేసుకోకండి మీరు, ఓకేనండి. ఇప్పుడు రండి మనం సాంబార్ ఇందులో నుంచి, బాగా సాంబార్ అనే వస్తుంది, పప్పుచారు ఇందులో నుంచి అందులో వేద్దాం, ఓకేనండి. చూసారు కదా, ఇదిగోండి పోపు కొత్తిమీర అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు మనము, నాకు భయం మీకు భయం, ఏడు మాలత అంటే భయం అని అంటే యూట్యూబ్లో కదా, మామూలుగా అయితే మనం ఫస్ట్ ఫస్ట్ చేసేస్తాం. యూట్యూబ్లోనేంటంటే కొంచెం భయపడాలి, భయపడి చెయ్యాలి. లేకపోతే ఏమంటారంటే, ఉండండి కొంచెం దింపుతాను. ఇగో చూడండి, యూట్యూబ్లో భయం అని చెప్పాను కదా, అంటే ఈ కష్టాలు యూట్యూబ్ లేని వాళ్ళకి తెలియదండి, తెలియక ఏవో మెసేజ్లు పెట్టేస్తారు, అందుకు భయం, ఇంకేటో కాదు. ఇవ్వండి, ఎన్ని కష్టాలు పడతామో ఈ ఈ పని చేయడానికి. తెల్లవారు నేనైతే తొమ్మిది గంటలకు మొదలెట్టానండి. ఇప్పుడు రెండున్నర అవుతుంది, ఇంకా ఈడో కూడా అవ్వలేదు. ఇంక నేను వదులుతాను ఇప్పుడు, అందుకే ఈవేళ చేస్తాను, రేపు వదులుతాను. ఓకేనండి, రండి చూద్దాం. చూడండి సాంబారు. సాంబారు అనుకుంటే మీరు సాంబారే, పప్పుచారు అనుకుంటే పప్పుచారే. చూసారా మన చక్రాలు. ఏది అనుకునే పర్వాలేదండి. ఈవేళ మా వంట ఇది. ఈవేళ మా వంట ఇది. మాలతి ఆంటీ బొంబాయిలో ఉండే రేఖా బంగారం. మీ వీడియోలు కూడా బాగున్నాయి. మీరు ఏంటంటే వంట వీడియోలు తీయండి, అందరూ చూస్తారు. వంట వీడియోలు మానేసి ఇప్పుడు ఏంటంటే లైన్ లైన్ చెయ్యొచ్చు, వారానికి ఒకటో రెండు రెండో చెయ్యొచ్చు. అస్తమానం లైను లైన్ అంటే మన వీడియోలు చూసేవాళ్ళు ఎవరండి? మన వీడియోలు వంట వీడియోలు చూస్తారు కదండి. ఇంతవరకు నేను లైన్ కూడా పెట్ట పెట్టలేదండి. ఎందుకంటారా, ఇప్పుడు మనం ఇంకా ఇక్కడే ఉన్నాము, అది పెట్టుకుంటాం. అది సక్సెస్ అయిన తర్వాత పెట్టుకుంటే ఎవరైనా చూస్తారు, అంతే కదానండి. ఓకేనండి, ఓకే బాయ్.